ఈ సమయంలో బ్లెస్సక్కకి మరొక ప్రశ్న. కొంతమంది తమ ఇంట్లో ఒక్కరే రక్షణ పొంది ప్రభువుని ఎరిగి చాలా కాలం నుంచి మందిరానికి వస్తున్నారు. అయితే వారు తమ ఒక్కరిగా పోరాడుతూ తమ ఇంటి వారిని ఎలా సంపాదించుకోగలరు ప్రభువు కోసం?
ఇది చాలా మంచి ప్రశ్న. ప్రాబబ్లీ ఇక్కడ ఉన్న వాళ్ళలో కూడా చాలామంది ఉండుండొచ్చు అదే పరిస్థితిలో. Let me tell you, you are blessed because God chose you from your family. నీ కుటుంబానికి, నీ తరువాత తరాలకు దీవెనకరంగా ఉండడానికి నీ కుటుంబంలో ఉన్న వారందరిలో దేవుడు నిన్ను మొదట ఎంపిక చేసుకున్నాడంటే నీవు నిజంగా ధన్యుడవు, ధన్యురాలివి. కానీ జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏంటంటే, ఆ మొట్టమొదటి అడుగు వేసే వాళ్ళకి ఎప్పుడు కూడా చాలా సవాలు ఉంటుంది. ఎందుకంటే కొన్ని తరాల నుండి అపవిత్రాత్మ శక్తులు ఆ కుటుంబం మీద మరి పనిచేస్తూ ఉంటాయి. ఆ కుటుంబంలో ఇక నుండి అపవ అపవిత్రాత్మ శక్తులకు కానీ సాతానును ఆరాధించే కొన్ని పరిస్థితులు కానీ ఉండవని వారి మీద దాడి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. But let me tell you, నీ యొక్క ప్రయాసకు, నీ ప్రార్థనకు, నీ కన్నీటికి గొప్ప ప్రతిఫలం ఉంటుంది. నీవు దేవుని కొరకు తీసుకున్న నిర్ణయానికి you are going to impact your coming generations. నీ తరువాత తరాలన్నీ కూడా ఒక అబ్రహాము అన్ని తరాలకు దీవెనకరంగా ఉన్నట్లు నీ తర్వాత తరాలన్నిటికీ నీ కుటుంబంలో మొట్టమొదటి విశ్వాసిగా ఉన్న నీవు దీవెన అని గుర్తుపెట్టుకో. ఇకపోతే ప్రశ్న దగ్గరకు వస్తే, కుటుంబాన్ని దేవుని కొరకు ఎలా ప్రభావితం చేయాలి? కుటుంబంలో నేను ఇచ్చే ఫస్ట్ సలహా ఏంటంటే, దేవుని సేవకురాలుగా ప్రసంగాలు అంతగా అవసరం లేదు. ప్రసంగాల కన్నా జీవించి చూపించడం అత్యంత ప్రాముఖ్యం. Because you are not a speaker in your family కదా. ఇంట్లో మనం స్పీకర్లు కాదు, స్పీచ్లు చెప్పినా ఎవరు యాక్సెప్ట్ చేయరు. సో ఇంటిలో వారిని, కుటుంబంలో వారిని ప్రభావితం చేయడానికి the best way is to live Christ, is to show Christ. క్రీస్తును ధరించుకొని జీవించుట. ఇంకోటి ఏంటంటే, మన జీవితంలో బిఫోర్ క్రైస్ట్, ఆఫ్టర్ క్రైస్ట్, క్రీస్తు రాకముందు, ఏసైన మన రక్షణ పొందక మునుపు, రక్షణ పొందిన తర్వాత ఆ మార్పు అనేది వారికి చాలా ఎక్కువ కనబడితే ఆటోమేటిక్గా వాళ్ళలో క్యూరియాసిటీ పెరుగుతుంది. వారికి అర్థమవుతుంది, ఈమె ఎందుకనమాట ప్రార్థన చేస్తుంది, ఈమె ఆరాధిస్తున్న దేవునిలో ఇంత శక్తి ఉందన్నమాట. ఇంతకుముందు చిన్న విషయానికే కోపం వచ్చేది, ఇప్పుడు రావట్లేదే. ఇంతకుముందు చిన్నదానికే వేరేలాగా రియాక్ట్ అయ్యేవారు, ఇప్పుడు అవ్వట్లేదే. సో ప్రవర్తన ద్వారా. మరొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, కేవలము జీవించి చూపిస్తే సరిపోదు, మాటల్లో కూడా సువార్త ప్రకటించాలి. అయితే చాలామంది స్త్రీలు ఏం చేస్తూ ఉంటారంటే, భర్తలకు వెళ్ళి ప్రసంగాలు చేయడానికి కొంతమంది ఇష్టపడతా ఉంటారు. తర్వాత సంఘంలో దైవజనులు ఏదైనా గద్దింపు మాట చెప్తే ఇంటికి వెళ్ళగానే భర్త ఇంకా మారకపోతే, రక్షణ పొందకపోతే మొత్తం నీ గురించే చెప్పారు అనడం, లేదంటే ఇక్కడ నుండి నాలుగు పాయింట్లు రాసుకెళ్ళిపోయి భర్త గారి ముందు కూర్చొని ప్రసంగం.
మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయం మొదటి రెండు వచనాలు మనం చూసినట్లయితే, అవిశ్వాసులైన భర్తలు ఉన్న కుటుంబాలలో భార్యలు ఏం చేయాలంటే యోగ్యమైన వారి పవిత్ర ప్రవర్తన ద్వారా వారి భర్తలను విశ్వాస మార్గంలోకి రాబట్టుకోవచ్చని. కనుక మన యోగ్యమైన ప్రవర్తనే it makes a huge difference. మన ప్రవర్తనే గొప్ప పరివర్తన తీసుకొస్తుంది, వారిని మనల్ని అడిగేలా చేస్తుంది, నీ దేవుని గురించి నాకు కూడా. ఇంకొకటి ఏంటంటే ఫ్యామిలీలో the way you care. ఒకరికి కష్టం వచ్చినప్పుడు ఇంతకుముందు స్పందన వేరుగా ఉండొచ్చు, ఇప్పుడు మనం చెప్పచ్చు, సువార్త చెప్పకపోయినా నేను నీ కొరకు నా యేసయ్య సన్నిధిలో ప్రార్థన చేస్తా, నా యేసయ్య నిన్ను స్వస్థపరుస్తాడు, మనకున్న ఈ పరిస్థితి నుండి దేవుడు విడిపిస్తాడు. అప్పుడు నీ ప్రార్థనలు పనిచేస్తున్నాయని వారికి అర్థమైనప్పుడు వారు అంటారు, నేను కూడా నీతో పాటు వస్తాను ప్రార్థనకు, నాకు కూడా ప్రార్థన చేయడము నేర్పిస్తావా? అలా అని సువార్త ప్రకటించొద్దు అని చెప్పట్లేదు. ఒక చిన్న ఉదాహరణ చెప్పి ముగిస్తాను. నేను యూఎస్లో వర్క్ చేసేటప్పుడు ఒక ఆఫ్రికన్ అమెరికన్ ఫ్రెండ్ నాకు ఉంటూ ఉండేవారు ఆఫీస్లో. ఆ సిస్టర్కు వివాహం అయ్యి దాదాపు పాతిక సంవత్సరాలు అయింది అప్పటికి. అయితే ఆమె ఒక ముస్లిం ఆయనను వారు అక్కడ యూజువల్గా డేటింగ్ చేసుకొని పెళ్లి చేసుకుంటారు. అయితే వారు ప్రేమించుకున్నప్పుడు, డేటింగ్ చేసుకున్నప్పుడు వారి మధ్యలో డీల్ ఏంటంటే, నీ దేవుడు జోలికి నేను రాను, నా దేవుడు జోలికి నువ్వు రావద్దు, మన ఇద్దరము ప్రేమగా ఒక ఇంట్లో భార్యాభర్తలుగా ఉందాము, కానీ మన మతపరమైన విషయాలు మన మధ్యలోకి ఎప్పుడు చర్చలోకి రాకూడదు. ఒకవేళ కనుక ఆ సంభాషణ వస్తే ఆ రోజు మనకి డివోర్స్ అయిపోద్దని. పెళ్ళయింది, ఇద్దరికి ఒకరంటే ఒకరికి మిక్కుటమైన ప్రేమ, నలుగురు పిల్లలు కలిగారు వాళ్ళకి. ఈమెకి ప్రతి ఆదివారం ఈమె మందిరానికి వెళ్ళిపోయేది, భర్త వచ్చేవాడు కాదు, పిలిచే ధైర్యం లేదు, సువార్త చెప్పాలని ఎంత ఉన్నా డివోర్స్ అయిపోద్దేమో, వాళ్ళ మధ్యలో డీల్ అది కదా. పదకొండు సంవత్సరాలు తన భర్త కొరకు ప్రార్థన చేసిందంటండి. పదకొండు సంవత్సరాలు నోరు తెరిచి సువార్త చెప్పల, పదకొండు సంవత్సరాలు ఒక్కటే చర్చికెళ్ళి వస్తూ ఉండేది. నా కుటుంబము నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదమన్న వాగ్దానం ఎప్పుడు నెరవేరుస్తావు ప్రభు అని ఎదురు చూసింది. వన్ ఫైన్ డే ఆమె బేస్మెంట్లో ఏదో పని చేసుకుంటా ఉంటే దేవుడు ఆమెతో మాట్లాడారంట, పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపణ, నీ భర్త పైన ఉన్నాడు, వెళ్ళి సువార్త చెప్పు. దేవా నువ్వేనా చెప్తుంది? Are you sure? అవును నేనే నీకు ప్రేరేపణిస్తున్నా, వెళ్ళి చెప్పంటే తన భర్తకు వెళ్ళి సువార్త చెప్పగానే తన భర్త మనసును దేవుడు ముందే సిద్ధపరిచాడు. ఆయన సువార్త విన్నాడు, మారాడు. ఇప్పుడు వాళ్ళ చర్చిలో అసిస్టెంట్ పాస్టర్గా వాళ్ళ దైవజనుడు లేనప్పుడు ఆయనే వాక్యం అందిస్తాడంట. వాళ్ళు తిరిగి నైజీరియా దేశం వెళ్ళినప్పుడు బంధువులందరూ అన్నారంట, నువ్వు యేసు ప్రభు నమ్ముకున్నావు, నువ్వు మళ్ళీ ప్రాణంతో అమెరికా వెళ్ళవు అని చెప్పినా వారి మధ్యలో కూడా సువార్త కూడికబెట్టి సువార్త ప్రకటించి మరి దేవుళ్ళ తన భార్య కంటే ఒక గొప్ప జాయంట్ ఇన్ ఫెయిత్, విశ్వాస వీరుడుగా మారిపోయాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే తగిన సమయంలో మీకు తగిన మాటలు దేవుడు ఇస్తారు సువార్త చెప్పడానికి. కంగారు పడిపోద్దు, ఏదో తెలిసి తెలియని మాటలు కంగారు పడి చెప్పి ఇబ్బంది పడొద్దు, ప్రతిరోజు చెప్పి విసిగించొద్దు, ప్రార్థన చేయండి. సో ప్రార్థన చేస్తూ ఉండగా వారి హృదయం లోపల కొబ్బరి కొబ్బరికాయ మనం పగలగొడతాం కదా, కొబ్బరి బొండం పగలగొడతాం. ఒకసారి ఒక ఇంటిలో భార్య కొబ్బరి బొండం కొట్టడానికి కొడతా ఉందంట.
ఎన్ని దెబ్బలేస్తున్నా పగలట్లేదు. లాస్ట్కి భర్త వచ్చి ఇటివ్వు, నీకు చేతకావట్లేదు, నీ బలం సరిపోవట్లేదు అని ఒక్క దెబ్బేగానే టప్పని పగిలిందండి కొబ్బరికాయ. అప్పుడు భార్య అన్నదంట, నీకేదో గొప్ప బలం ఉందని అనుకుంటున్నారేమో అండి, నేను ముందు కొట్టిన దెబ్బలకి అది లోపల నుంచి పగులుతా వచ్చింది, నీ లాస్ట్ దెబ్బకి ఏమైందంటే అది. చూడండి, మనం ప్రార్థన చేస్తూ ప్రభు కొరకు బ్రతుకుతా ఉన్నప్పుడు వారి హృదయంలో ఉండే ఆ కార్యం దేవుడు ప్రారంభిస్తాడు. అది చిన్న మొక్కగా మొలుస్తుంది, కానీ ఒక సమయం వస్తుంది. వారిని మీరు బహుశా దేవుని మందిరానికి తీసుకొని రావచ్చు, ఒక చిన్న షార్ట్ మెసేజ్ వారికి వినిపించవచ్చు. ఒక నిరాశలో, ఒక కష్టంలో, ఒక వ్యాధితో ఉన్నప్పుడు can I pray for you అని చిన్న ప్రార్థన చేయడం ద్వారా వారిలో మరి దేవుని సమయంలో ఖచ్చితంగా వారిని దేవుడు రక్షణలోకి నడిపిస్తారు. మీ కుటుంబం అంతా రక్షణ పొందకపోతే ఈ వాగ్దానం ఎత్తి ప్రార్థన చేయండి. నేనును నా ఇంటి వారును యెహోవాను ప్రార్థన చేయడమే కాదు, నమ్మండి, విజువలైజ్ చేసుకోండి. మనం ఈ కాన్ఫరెన్స్ అంతా విన్నాం. నీ కలను నువ్వు చూడాల, విశ్వాస నేత్రాలతో చూడాలి. ఏం చూడాలంటే, ఈ సుబ్బారావు నగర్లో ఆ మూల నుండి కుటుంబం అంతా నడుచుకొని ఈ మందిరం ఎంట్రన్స్లో ఉండొచ్చి అటు భర్త ఇటు భార్య సండే స్కూల్కి పిల్లలు వెళ్ళిపోతున్నట్టు ఏం చేయాలన్నమాట, విశ్వాస నేత్రాలు ఊహించుకొని ఒకరోజు అది జరుగుతుంది ప్రభా, ఈరోజు జరగట్లేదు, but I know one day it will happen. విశ్వాసంతో నమ్మి వాగ్దానం ఎత్తి ప్రార్థన చేయండి. తగిన సమయంలో ఖచ్చితంగా మీ కుటుంబం అంతా రక్షణ పొందుతుంది. మిమ్ములను మీ తరాల కొరకు దేవుడు దీవెనకరంగా ఉండినట్లు మిమ్మల్ని ఎంచుకున్నాడు. So you are so blessed. And ఇంకొక ఒక్క మాట చెప్పి ముగిస్తా. కష్టం మీకే ఉంటుంది, నిందలు ఎక్కువ మీకే ఉంటాయి, కొన్నిసార్లు దెబ్బలు కూడా ఉంటాయి. నాకు తెలుసు, నా స్నేహితురాండ్లో కొంతమంది బాత్రూంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకొని బైబిల్ చదువుకునే వారు కూడా ఉన్నారు. But let me tell you, నీ కుటుంబం నీ తర్వాత తరాలు అందరు దీవెన పొందిన తర్వాత నీకు అప్పుడు ఏమర్థమవుతుందంటే, ఇంతమంది రక్షణ ముందు నేను పడిన ఆ శ్రమ ఎన్నదగినది కాదు. It is all worth it అనిపిస్తుంది. My suffering is worth it. నా తర్వాత తరాలన్నీ పరలోక రాజ్యంలో ఉన్నారంటే దాని కొరకు నేను పడిన కొన్ని మాటలు, కొన్నిసార్లు దెబ్బలు, ఇదేం పెద్ద కష్టం కాదనిపిస్తుంది. కనుక ఆ స్థితిలో ఉన్న వారిని దేవుడు దీవించునుగాక, బలపరచునుగాక.
చాలా సంతోషం.